అలాగే ఉండండి ఎందుకే అలారం మోగింది రావు వచ్చింది నేను ఏమైనా కొత్త అపరం మొదలు పెడుతున్నాను రావు కాలం చూసి చేసుకోవడానికి పడుకుంటున్నానే రాహుకాలంలో కాలంలో పడుకోకూడదండి కళ్ళలోకి దయ్యాలు భూతాలు వచ్చి మిమ్మల్ని పడుకోనివ్వకుండా చేస్తాయి మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు తను పడుకొని కదా అదంతా నాకు తెలియదండి రాహుకాలం పోయే వరకు పడుకోకూడదు ఎప్పుడు పోద్ది ఆ తెల్లారుజామున ఐదు గంటల వరకు రాహుకాలం ఉంది అప్పటి వరకు మీరు ఇలా ఉంటే చాలు ఒకటి రెండు పనులతో నిద్రపోతే మూడు పనులు అయిపోతాయి రావుకాలం ఆకు అంటే నేను ఆగుతానే అది ఆగదే అర్థం చేసుకోవే రాహుకాలంలో మీరు బాత్రూం కెల్తే గ్రహాలు పగబట్టి మీకు విరోచనలు వచ్చేలా చేస్తాయి గ్రహాలు కాదే నువ్వు మీ నాన్న పగబెట్టారు వీరోజనాలు కాదు కదా ఏడు చోచడు నేను ఇప్పుడు ఆగలేను ఆపుకోలేను ఆపుకోలేకపోతే రావు కాలంలో చేసిన పనికి ప్రాయశ్చిత్తంగా నూట ఒక్క రోజులో బాత్రూమ్కి వెళ్ళకూడదని మొక్కుకోవాలి బాత్రూమ్కి వెళ్ళకూడదనే ఏ పండితుడు చెప్పాడు మా నాన్న మీ నాన్న పండితుడు కదా తాపాపుడు ఏ ఇంకొకసారి మా నాన్ననే మా నాన్నారనుకోండి ఏం చేస్తావు చెప్పిస్తావా బాత్రూమ్కెళ్ళకుండా ఉండడం కన్నా ఎంతకన్నా శాపమే ఉంది ఛీ ఏంటండి రావట్లేదు నేనే రాహు కాలం అండి రాహుకాలంలో స్నానం చేయకూడదు ఏ సబ్బు కళ్ళు రాసుకున్నాడు కళ్ళు మండిపోతున్నాయి ఇలాగే ఉంటే పైకి పోయేటట్టు అలా పోరు రాహుకాలంలో స్నానం చేస్తే అప్పుడు పైకి పోతారు వెయిట్ చేయండికి వస్తే నిన్ను మీ బాబుని చంపేస్తానే చెప్పండి అన్న ఏం కావాలి డైపర్స్ ఉన్నాయా డైపరా సైజ్ ఎంత సైజు సైజ్ తెలీదు భయ్యా పోనీ పాపి ఈ సైజు ఉంటుందా కాదు పోనీ ఇంత లేదండి ఇంత కూడా కాదా పోనీ ఇంత ఇంత కూడా కాదా పోనీ ఇంత ఉంటుందా ఇంత ఉంటుంది అంతా నేనే అంత ఉంటే బేబీ సైజ్ అంటారు బేబీకి బాబు సైజు అంటారు అన్న మీకు ఇప్పటికీ పక్క తడిపో అలవాటు ఉందా ఉన్నాయా లేవా ఇస్తావా ఫోన్పే అయిపోయింది తూ నా బతుకు దీని కాలం వల్ల చిన్నపిల్లలని నేను డైపర్లు లేసుకోవాల్సి వస్తుంది అమ్మయ్యా కాలం కన్నా ముందే తినేసి బెడ్ ఎక్కిపోతున్నా డైపర్ కూడా వేసుకున్నా ఒకవేళ రావు కాలంలో టాయిలెట్ వెళ్ళద్దా డైపర్ లో అప్పుడు ఏ రావు కాలం నాపలేదు ఓడి అమ్మ ఫ్యాన్ వేసుకోవడం మర్చిపోయాను రాహుకాలం ఫ్యాన్ వేయకూడదు నువ్వు కూడా పడుకోవాలి కదా ఫ్యాన్ వేయాలి కదా నేను ఈ రూమ్ లో ఇంకా అడుగు పెట్టలేదు కదా నాకు వర్తించదు అని ఏ శాస్త్రం చెప్పిందే శాస్త్రం కాదు మా నాన్న చెప్పారు నాకు తెలుసు ఆ పనికి మాలో చెప్తాడు ఇలాంటి రూల్స్ అన్ని సర్లేండి నేను ఆ రూమ్ లోకి వెళ్ళి ఏసీ వేసుకొని పడుకుంటాను ఈ రూమ్ లో ఫ్యూజుల్ పీకేస్తాను గుడ్ నైట్ తలుపు పోసి నీ అంకమ్మ మీకు నచ్చినట్టు రూల్స్ మార్చేసుకుంటున్నారు ఒరే మావా నువ్వు ఖచ్చితంగా రావు కాలంలోనే పుట్టుంటావు